హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బెల్లంతో జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఒక గిన్నెలో జున్ను పాలు హాఫ్ లీటర్ వేసుకోవాలి. హాఫ్ లీటర్ జున్ను పాలకి ఒక కప్పు బెల్లాన్ని మెత్తగా దంచి పెట్టుకొని ఆ జున్ను పాలల్లో వేసుకొని ఈ బెల్లం మొత్తం బాగా కరిగేలా కలుపుకోవాలి. ఇది కరిగిన తర్వాత ఒక నాలుగు యాలకుల్ని షుగర్లో మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని కూడా ఆ పాలల్లోనే వేసుకొని ఇది కూడా బాగా కరిగేంత వరకు కలిపి పెట్టుకోవాలి. ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. తీపి సరిపోయిందే లేదో ఒకసారి చెక్ చేసుకొని తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఈరోజైతే జున్నుని కుక్కర్లో తయారు చేస్తున్నాను. అందుకోసం కుక్కర్లో మనకు ఏ సైజు గిన్నె సరిపోతుందో ఆ సైజు గిన్నెలోకి ఈ జున్ను పాలని ఇలా వడబోసుకోవాలి. వడగట్టుకున్న తర్వాత మన ఇడ్లీ పాత్రలో ఇడ్లీకి ఎన్ని వాటర్ వేస్తామో అలా ఒక చిన్న గ్లాస్ మీద వాటర్ వేసుకొని కుక్కర్లో ఇలా ఒక ప్లేట్ పెట్టుకోవాలి కింద. ఆ ప్లేట్ మీద జున్ను పాలను పెట్టి మూత పెట్టుకొని కుక్కర్ మూత మూసేయడమే. హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానిచ్చి లో ఫ్లేమ్లో ఇంకొక విజిల్ రానివ్వాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచి తీస్తే మన జున్ను అయితే రెడీ అయిపోతుంది. జున్ను పాలు రెండో రోజు జున్ను పాలు అయితే పర్ఫెక్ట్గా గట్టిగా ముద్దలాగా వస్తుందండి. మేమైతే మూడో రోజు జున్ను పాలు కాబట్టి పూర్తిగా గట్టి పడలేదు, ఏం పర్వాలేదు. ఒక మూత పెట్టి ఈ వాటర్ని వంపేసి వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. జున్ను అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా బెల్లంతో చేసుకున్న జున్ను చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.